భగ్నిహస్త భోజనానికి హరీష్ని, సంతోష్ని బస్వరాజు ఇంటికి రావడానికి తులసి అయితే ఒప్పిస్తుంది. ఇక తన అన్నయ్యలతో పాటు ఇంట్లో వాళ్ళందరికీ కూడా తులసి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. కీర్తికి బాగా వామిటింగ్స్ అవుతూ ఉండడంతో వదిన, పుట్టింట్లో అయినా అత్తింట్లో అయినా అందరూ నిన్ను ఎంత గారాబంగా చూసుకునేవారు వదిన, ఎప్పుడైనా ఇటువంటి పనులు నిన్ను చేయనిచ్చామా? నేనున్నాను కదా, ఈ ఇంటి కోడలుగా నేను పనులన్నీ చేస్తాను, నువ్వు కూర్చొని రెస్ట్ తీసుకో వదిన అని చెప్పి తులసి కీర్తిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. వదిన ఈ జ్యూస్ తాగు అని చెప్పి తులసి కీర్తికి జ్యూస్ ఇవ్వడంతో కీర్తి అక్కడే కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న కనిష్క వంటింట్లోకి తొంగి చూసేసరికి తులసి కిచెన్లో సంతోషంగా వంట చేయడం చూసి, ఇదేంటి ఈరోజు ఇంత సంతోషంగా ఉంది, ఓ దీని అన్నయ్యలు ఇక్కడికి రావడానికి కీర్తి ఒప్పుకుంది కదా అందుకేనా, ఛ సిద్ధు కోసం నేను అనవసరంగా కీర్తిని ఒప్పించాను, లేకపోతే ఇది ఈ పాటికి ఏడుస్తూ కూర్చునేది అని చెప్పి అప్పుడంటే సిద్ధు దగ్గర మార్కులు కొట్టేయడం కోసం కీర్తిని ఒప్పించాను, కానీ ఇప్పుడు మామయ్యకి ఎలాగైనా సరే ఈ విషయం చెప్పాలి, అప్పుడు మామయ్యే ఇంటికి వచ్చిన వాళ్ళను అవమానించి తిరిగి వెనక్కి పంపించేస్తారు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక వెంటనే బసవరాజు దగ్గరికి వెళ్ళి, మామయ్య మామయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఈరోజు ఇంట్లో కీర్తి సిద్ధు వాళ్ళతో భగినీహస్త భోజనం చేయాలని అనుకుంటుంది కదా, ఆ తులసి కూడా మిమ్మల్ని ఎవరిని పట్టించుకోకుండా ఒక్క మాట కూడా అడగకుండా తన అన్నయ్యలను కూడా ఇక్కడికి పిలిచింది అని అంటూ ఉంటే, ఏంటి దాని అన్నయ్యలను ఇక్కడికి పిలిచిందా? అసలైనా ఇది ఇల్లు అనుకుంటున్నారా సత్రం అనుకుంటున్నారా? దాని ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళను పిలవడానికి రానివ్వు, వస్తారు కదా, గుమ్మం దగ్గరికి వచ్చిన వాళ్ళను అటు నుండి అటే అవమానించి పంపించేస్తాను అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. నువ్వు సూపర్ బామ్మ, ఇలా నువ్వు వాళ్ళ మీద మండిపడి వాళ్ళను తరిమి కొట్టాలనే కదా నేను నీతో ఈ విషయం చెప్పింది అని చెప్పి కనిష్క ఈరోజు ఆ తులసి వాళ్ళ అన్నయ్యలు ఇక్కడికి రావడం ఖాయం, బామ్మ వాళ్ళను అవమానించి పంపించేయడం ఖాయం. అప్పుడు తులసి ఏడుస్తూ కూర్చుంటుంది, సిద్ధు మీద గొడవకు దిగుతుంది. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ జరిగి తులసి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను హ్యాపీగా సిద్ధుని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక తులసి ఎన్నో రకాల వంటలు చేసిన తర్వాత, వదిన నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని చెప్పి తులసి స్నానానికని వెళ్తుంది. ఇక అలా తులసి వంటింట్లో ఎన్నో రకాల వంటలు చేయడంతో అప్పుడు సిద్ధు కిచెన్ దగ్గరకు వచ్చి వంటలన్నీ కూడా గుమగుమలాడిపోతున్నాయి అని చెప్పి బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత రెడీ అవుతున్న తులసిని అద్దంలో అలా కన్నార్పకుండా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నారు అని తులసి అడుగుతుంది. ఈరోజు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు తులసి, చూసే కొద్దీ నిన్ను అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును, కిచెన్లో వంటలన్నీ కూడా గుమ్మగుమ్మలాడిపోతున్నాయి, అన్నీ నువ్వే చేసినట్టున్నావు అని అంటూ ఉంటే అప్పుడు ఖుషి, అవును ఫ్రెండు, అమ్మ వంటలన్నీ కూడా చాలా బాగా చేస్తుంది, ఒక్కసారి ఎవరైనా టేస్ట్ చూసారంటే వదిలిపెట్టకుండా తింటారు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. అయితే ఈ విషయంలో నేను అదృష్టవంతుడిని అనమాట. ప్రతిరోజు మీ అమ్మ వండిన కమ్మనైన వంటను తినే అదృష్టం నాకు దక్కిందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును తులసి, మీ అన్నయ్యలు రావడానికి ఒప్పుకున్నారా అని అంటూ ఉంటే ఒప్పుకున్నారండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరి ఇంకా రాలేదేంటి అని సిద్ధు అంటూ ఉంటాడు. వదినకు ఇప్పుడే ఫోన్ చేశాను, మరొక 20 మినిట్స్లో వస్తానని చెప్పారు అని తులసి అంటూ ఉంటుంది. మరోవైపు సంతోష్, హరీష్, వాణి వీళ్ళు ముగ్గురు కూడా బసవరాజ్ ఇంటికని బయలుదేరి వస్తూ ఉంటారు. కీర్తి కడుపుతో ఉంది కదా, తనకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, తనకు స్వీట్స్ పంపాలనుకొని తను చేసిన సున్నుండలను వాణి చేతికి ఇస్తూ, వాణి వట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, ఇదిగో ఈ సున్నుండలు తీసుకువెళ్ళు అని చెప్పి లక్ష్మి వానికి సున్నుండలు ఇవ్వడంతో అలాగే అత్తయ్య అని చెప్పి వాణి అంటూ ఉంటుంది. అమ్మ, ఈ మాత్రం సున్నుండలు వాళ్ళ ఇంట్లో ఉండవా, నువ్వు ఇలా ప్రత్యేకంగా చేసి మరీ పంపాలా, అంత అవసరం లేదులే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. రే, ఆడపిల్ల ఇంటికి వెళ్తున్నప్పుడు వట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా, ఏం కాదులే తీసుకువెళ్ళండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు వాణి, సంతోష్, హరీష్ వీళ్ళు ముగ్గురు కూడా బసవరాజు ఇంటికి వస్తూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గరనే వాళ్ళని చూసి తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అదిగోండి అన్నయ్యలు వచ్చేసారు అని చెప్పి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, వదిన కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే హరీష్, సంతోష్, వాణి వీళ్ళు ముగ్గురు కూడా కాళ్ళు కడుక్కొని గుమ్మం దగ్గరికి వస్తారు. వాళ్ళు అడుగు లోపల పెట్టబోతూ ఉంటే ఆగండి అంటూ బసవరాజు తల్లి ఒక్కసారిగా అరుస్తూ ఉంటుంది. సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నా ఇంట్లో భోజనం చేయడానికి వచ్చారు అని బసవరాజు తల్లి మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు సంతోష్, మేమేమీ గతి లేకుండా తినడానికి ఇక్కడికి రాలేదు, నా చెల్లెలు ప్రేమతో పిలిస్తే ఇక్కడికి వచ్చామని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు హరీష్, చూసావా తులసి, ఇలాంటిదేదో జరుగుతుందని, ఇక్కడ మాకు అవమానం జరుగుతుందని మేము ఇక్కడికి రామని చెప్పాము, అయినా సరే వినకుండా రమ్మని వాళ్ళు ఒప్పుకున్నారని బతిమలాడావు అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, బామ్మ మీకు దండం పెడతాను, ఇంటి వరకు వచ్చిన వాళ్ళను వెనక్కి వెళ్ళిపోమని చెప్పకండి, దయచేసి వాళ్ళను లోపలికి రానివ్వండి బామ్మ అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఈ ఇంట్లో నువ్వే ఒక వేస్ట్ క్యాండిడేట్వి, నీకు ఈ పిల్లకు తిండి పెట్టడమే దండగా అనుకుంటే ఇక ఇప్పుడు వాళ్ళకి కూడా తిండి పెట్టాలా, నేను ఒప్పుకోను, వచ్చిన దాన్ని వెళ్ళిపోమ్మని చెప్పు అని బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో హరీష్ సంతోష్ ఇద్దరు కూడా వెళ్ళిపోమ్మని చెప్పిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇక్కడ ఉండడానికి మేమేమీ గతి లేని వాళ్ళం కాదు, పదవాని వెళ్ళిపోదామని చెప్పి సంతోష్ వాణిని తీసుకొని హరీష్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు సిద్ధు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. నాన్న వాళ్ళు ఇంట్లోకి రావడమే కదా మీకు ఇష్టం లేదు, సరే అలా అయితే నేను కూడా వాళ్ళతో పాటు బయట కూర్చొని భోజనం చేస్తాను అని చెప్పి, ఒక్క నిమిషం హరీష్, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ చెల్లెలు మిమ్మల్ని ప్రేమగా భగ్నిహస్త భోజనానికి పిలిచింది కాబట్టి మీరు ఇక్కడే కూర్చోండి, మనమంతా కూడా ఇక్కడే కలిసి కూర్చొని భగ్నిహస్త భోజనం చేద్దామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు వండిన వంటలన్నీ గుమ్మం దగ్గరికే తీసుకునిరా అని చెప్పి సిద్ధు అంటాడు. దాంతో తులసి సిద్ధు ఇద్దరు కలిసి సంతోషంగా వండిన వంటలన్నీ కూడా బయటకు తీసుకొని వస్తూ ఉంటారు. ఇక అప్పుడు కీర్తిని కూడా సిద్ధు పిలుస్తూ, రా కీర్తి నువ్వు కూడా వచ్చి కూర్చో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా తులసి ఎంతో సంతోషంగా అందరికీ వడ్డిస్తూ ఉంటే అప్పుడు కనిష్క ఈ తులసి కుటుంబాన్ని అవమానించి పంపించేద్దామనుకుంటే సిద్ధు ఏంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు, ఈ ట్విస్ట్ నేను అస్సలు ఊహించలేదు, చా నేను అనుకున్నదొకటి అయిందొకటి అని చెప్పి ఎక్కడైతే వాళ్ళైతే భగ్నిహస్త భోజనాన్ని పూర్తి చేస్తున్నారు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చూసావారా సిద్ధుగాడు ఈ మధ్య ఎంత తెలివి మీరిపోతున్నాడో, మనం లోపలికి వద్దన్నామని చెప్పి వాడు బయట కూర్చొని మొత్తానికైతే వాళ్ళతో కలిసి భోజనం చేస్తున్నాడు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అలా అందరూ కలిసి సంతోషంగా భోజనం చేస్తూ ఉండగా తులసి, వదిన నీకు గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం కదా, తిను వదిన అని చెప్పి కీర్తికి వడ్డిస్తూ ఉంటుంది. గతంలో ఎంతో ఇష్టమైన ఆ కూర ఇప్పుడు చూడగానే కీర్తికి వామిటింగ్ వచ్చినట్టుగా అవుతుంది. ఇక భోజనం మధ్యలోనే అలా కీర్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి లాన్లో వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటే హరీష్ ఎంతో ప్రేమగా కీర్తి వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చి, కీర్తి ఏమైంది కీర్తి, అంత సడన్గా వామిటింగ్స్ ఎందుకు అవుతున్నాయి అని చెప్పి, ఇదిగో ఈ వాటర్ తాగు అని చెప్పి కీర్తికి వాటర్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా హరీష్ తన మీద ఎంతో ప్రేమ చూపిస్తూ ఉండడంతో అప్పుడు కీర్తి ఏం కాలేదులే హరీష్, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి అన్నయ్య నువ్వు వెళ్ళి కూర్చో అంటూ హరీష్ని పంపించేసి, చూసావా వదిన, అన్నయ్యకి ఇంకా నీ మీద ఎంత ప్రేమ ఉందో, ఏదో కోపంలో నీకు డైవర్స్ ఇస్తానని అన్నాడే కానీ తన మనసులో ఇంకా నువ్వు ఉన్నావు, అందుకే నీకు వామిటింగ్స్ అవ్వగానే అంతలా కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చాడు అని చెప్పి, ఇప్పటికైనా అన్నయ్య మనసుని అర్థం చేసుకోవద్దునా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇకప్పుడు తులసి మాటలకు కీర్తి ఆలోచనలో పడుతుంది. అందరూ కలిసి సంతోషంగా భోజనాలు చేస్తారు. హరీష్ సంతోష్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కీర్తి హరీష్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా తులసి గమనిస్తూ మొత్తానికి వదినలో మార్పు మొదలైంది, అన్నయ్య మీద తనకున్న ప్రేమను గుర్తు చేసుకుంటుందని చెప్పి తులసి అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి తన అన్నయ్యలకు భగ్నిహస్త భోజనం వడ్డించినందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు, ఏంటి తులసి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావని అంటూ ఉంటే, అవును చాలా హ్యాపీగా ఉన్నాను, ఈరోజు వదిన్ని అన్నయ్యని అలా చూస్తూ ఉంటే త్వరలోనే వాళ్ళిద్దరూ కలిసిపోతారనిపిస్తుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరి నేనే కదా వెళ్ళిపోయే వాళ్ళను ఆపి అక్కడ భోజనం చేద్దామని చెప్పాను, మరి నాకు ఏం గిఫ్ట్ లేదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఓ thanks కోసం వెయిట్ చేస్తున్నారా, thanks అని చెప్పి తులసి సింపుల్గా thanks చెప్తూ ఉంటే, వట్టి thanks అయినా నేను ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేశానులే అని చెప్పి సిద్ధు నిద్రపోతూ ఉంటాడు. ఇక అలా ఖుషి పాప కూడా నిద్రపోయిన తర్వాత తులసి సిద్ధు వైపు అలా ప్రేమగా చూస్తూ, ఈరోజు అన్నయ్య వదిన ఇద్దరు మళ్ళీ ఒకటవబోతున్నారంటే అందుకు కారణం ఒక విధంగా మీరే, thank you, thank you so much అంటూ అలా ఎంతో ప్రేమగా సిద్ధు తలని నిమురుతూ సిద్ధుకి తులసి ముద్దు పెట్టేస్తుంది. ఇక అలా నిద్రలో ఉన్న సిద్ధు తులసి తనకు ముద్దు పెట్టిందన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా లేచి కూర్చొని తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. తులసి ఇప్పుడు నువ్వు నాకు ముద్దు పెట్టావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు లేదు నేనేం పెట్టలేదు అని తులసి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు అద్దంలో చూసుకునేసరికి తన బొగ్గ మీద లిప్స్టిక్ మరక ఉండడంతో అప్పుడు సిద్ధు తులసి వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటే తులసి కూడా సిగ్గుపడుతూ పక్కకు తిరిగి పడుకుండిపోతుంది. ఇన్ని రోజులు నీ ప్రేమను నేను పొందగలుగుతానో లేదో అని చాలా భయపడిపోయాను, కానీ ఈరోజు నువ్వు నాకు ముద్దు పెట్టడం చూస్తూ ఉంటే నీకు కూడా నా మీద ప్రేమ మొదలవుతుందని నాకు అర్థమైంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సిద్ధు సంబరపడిపోతూ ఉంటాడు.